సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మా అత్తయ్య లాంటి కనక సుందరీమణులు మన చుట్టూ అనేక మంది ఉన్నారండి. ప్రపంచంలో వినియోగంలో ఉన్న బంగారంలో ఎక్కువ భాగం భారతదేశంలోనే ఉందట. షేర్ మార్కెట్లలో రేట్లని మగవాళ్ళు ఎంత ఆసక్తిగా గమనిస్తూ ఉంటారో అలాగే బంగారం ధరల హెచ్చుతగ్గుల్ని ఆడవాళ్లు కూడా అంతే ఆసక్తిగా గమనిస్తూ ఉంటారట. రకరకాల భాషలు, సంస్కృతులు గల మన దేశంలో ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకం డిజైన్లతో ఎంతో వైవిధ్యభరితంగా బంగారు నగలుంటాయి. పూర్వకాలంలోనైతే ఏడు వారాల నగల్ని స్త్రీలు ధరించేవారు. బంగారం అంటే ఆడవాళ్ళకి ఎందుకంత ఇష్టం అని ఆలోచిస్తూ ఉంటే నాకు సంగతి తట్టిందండి. అదేంటో ఈ కార్యక్రమం తర్వాత మాట్లాడుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేయండికి హార్టీ welcome. ప్రతిరోజు వెరైటీ క్రాఫ్ట్స్తో మిమ్మల్ని అలరించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈరోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి ప్రసన్న వేణుగోపాల్ గారు. అయితే వారు మనకి వేస్ట్ మెటీరియల్ అంటే ఇంకా ఈ ఐటెం ఉపయోగపడదు అనుకున్న ఐటెంతో కూడా అందమైన ఫ్లవర్ వాజ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. చూస్తూ నేర్చుకుందాం. అయితే హాయ్ అండి.
హలో షీలా.
మరి ఈరోజు మన సకులకు మీరు వేస్ట్ మెటీరియల్తో మంచి ఫ్లవర్ వాజ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నారు. అసలు ఏ మెటీరియల్ యూజ్ చేస్తున్నారు?
అవును షీలా, అంటే మనము సిఎఫ్ఎల్ బల్బ్స్ కొన్నప్పుడు, అగరబత్తీలు కొన్నప్పుడు మనకి ఇట్లా లాంగ్ ట్యూబ్స్ వస్తాయి షీలా.
అవునండి,
సో వాటిని మనము జనరల్గా పడేస్తూ ఉంటాం, వేస్ట్గా పక్కన పడేస్తూ ఉంటాం.
అవును పారేస్తుంటారు.
అలా చేయకుండా పిల్లలకి కానీ లేదా మనకి కానీ ఒక క్రియేటివ్ ఐటమ్ ఎలా తయారు చేయాలన్న ఆలోచన నాకు వచ్చింది. సో నేను ట్రై చేశాను షీలా. అది అందరికీ సక్కులకు, నా తోటి సక్కులందరికీ చూపించాలని నా ప్రయత్నం Sheela.
So nice of you అండి, thank you.
Thank you.
మరైతే దీంతో పాటు ఏమేం కావాలి దీనికి?
దీంతో పాటు మనకు అలాంటి లాంగ్ ట్యూబ్స్ కావాలి షీలా. తర్వాత డెకరేటివ్ ఐటమ్స్ లైక్ మనకి కుందన్స్ అలాంటివి తీసుకోవచ్చు, మిర్రర్స్, తర్వాత గ్లూ, సీజర్స్, ఇసుక, బ్యాంగిల్స్ ఉంటాయి కదా షీలా, పిల్లలవి ఇట్లా లావుగా ఉన్న బ్యాంగిల్స్ అయితే మనకు ఈజీగా ఉంటుంది, డెకరేటివ్గా ఉంటుంది.
బాగుంటుంది.
తర్వాత మనకు velvet paper sheet, any colour తీసుకోవచ్చు షీలా మనం.
ఓకే అండి, స్టార్ట్ చేయండి.
అవునండి, మొదలుగా మనం ఫస్ట్గా ఇది తీసుకుందామండి. హాలోగా ఉంది కదా, దీనికి మనకు బయట వైపు డెకరేట్ చేయడానికి మనం ఈ వెల్వెట్ షీట్ని తీసుకుందామండి. మనం ఏ కలర్ అయినా తీసుకోవచ్చు షీలా.
ఆల్రెడీ మీరు టేప్ అంటించారు కదా? ఓకే
దానిపైన మనము ఎనీ కలర్ మనము పేస్ట్ చేసుకుందాము. అయితే జస్ట్ మనం సైజ్ ఐడియా జస్ట్ చూసుకోవాలి. ఈ ఈ సైజ్ తీసుకోవాలి మనం, క్యూబ్ సైజ్ని కట్ చేసుకోవాలి షీలా.
ఓకే,
షీట్ అప్రాక్సిమేట్ ఇక్కడ ఇంత ఉంది కదా, మనం ఇంత తీసేసుకొని ఎక్స్ట్రా అయినా పర్వాలేదు, మనం దాన్ని ఫోల్డింగ్లో మార్చేసుకోవచ్చు, మార్చుకోవడానికి ఉంటుంది.
మర్చుకోవడం ఉంటుంది.
సో ఈ సైజులో మనము ఈ షీట్ని ఇప్పుడు కట్ చేసుకుందాం.
ఓకే,
ఇప్పుడు మనం ఈ పొడవులో కట్ చేసుకున్నాం కదా, అయితే మనం ఎంత రోల్ చేయాలి, దీనికి ఎంత సైజ్ దీనికి మనకు చుట్టాలి అనేది ఇప్పుడు మనం అది కూడా చూసుకోవాలి షీలా.
ఓకే,
అంటే జస్ట్ ఇలా పేపర్ పెట్టేసుకొని జస్ట్ ఇది టోటల్గా కవర్ అయ్యేటట్టు మనము చూసుకోవాలి.
ఎంత కావాలో అంత.
ఇంతవరకు సరిపోతుంది.
ఓకే.
సో ఈ మాత్రం మనము కట్ చేసేసుకోవాలి. దీన్ని మొత్తం మనము గ్లూ పెట్టేసి అతికించేసేసుకుందాము.
ఓకే, మొత్తం ఈ బాక్స్ అంతా కూడా గ్లూ అప్లై చేసుకోవాలా?
అవునండి, మొత్తం మొత్తం పెట్టేసి
ఓకే. మనం ఇదే మెథడ్లో మనము క్లాత్ అలాంటిది ఏమైనా తీసుకోవచ్చు అంటారా? పేపర్ ఏమో.
తీసుకోవచ్చు. వెల్వెట్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. వెల్వెట్ ఇప్పుడు మనకు ప్యాకింగ్ కవర్స్ కూడా కలర్ఫుల్గా వస్తున్నాయి కదా షీలా, దాంతో కూడా మనము తయారు చేసుకోవచ్చు.
అవును.
మనకి ఎక్సెస్ అయితే కనుక లోపలికి ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది మనకి. ఇట్లా ఒక two three times just press చేస్తే మనకు అది ఈజీగా స్టిక్ అయిపోతుంది.
okay, స్టిక్ అయిపోతుంది.
కాస్త ఆరటానికి మనకు ఒక వన్ టూ మినిట్స్ పడుతుంది షీలా. ఎక్సెస్ ఉంది కదా, ఎక్సెస్ ఉన్న దాన్ని మనం ఏం చేయాలంటే ఈ లోపల మళ్ళీ కార్నర్స్ ఉంటుంది కదా, దానికి గ్లూ పెట్టేసేసి దాన్ని కూడా మళ్ళీ మనము లోపలికి ఫోల్డ్ చేసేసి,
ఫోల్డ్ చేసేసుకోవాలి. ఓకే, ఎడ్జెస్ కొంచెం మందంగా కనిపించడానికి.
అంటే ఎగ్జాక్ట్ ఎడ్జెస్ కనిపించడానికి.
ఓకే, ఇంకొక సైడ్ వచ్చేసి క్లోజ్ అయిపోయింది అనమాట.
క్లోజ్ అయిపోయింది, ఒకవైపు ఏమో ఓపెన్.
ఓపెన్ ఉంటుంది.
ఓకే షీలా, ఇట్లా ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ ఇక్కడ స్టిక్ చేసేసుకున్నాము.
స్టిక్ చేసేసాము, ఓపెన్ ఉంది.
వన్ సైడ్ మనకి ఇలా ఓపెన్ ఉంటుంది. ఇప్పుడు దీనిపైన ప్లెయిన్గా కాకుండా మనము ఈ డెకరేటివ్ పీసెస్తో మనము డెకరేట్ చేసుకుందాం. ఎనీ డిజైన్ షీలా, అది మన ఇంట్రెస్ట్, మన క్రియేటివిటీని బట్టి ఉంటుంది.
డెకరేట్ చేసుకో. ఓకే, మనం ఎక్కడెక్కడైతే డిజైన్ చేయాలనుకుంటున్నామో అక్కడ మనం ముందు గ్లూ పెట్టేసుకోవాలి.
అక్కడక్కడ గ్లూ పెట్టేసుకొని కుందన్స్ మనం అక్కడ స్టిక్ చేసేసుకోవచ్చు షీలా, ఇలాగా మనకి ఇష్టం ఉన్న కలర్స్.
ఓకే, లీవ్స్ లాంటి కుందన్స్ని మీరు తీసుకున్నారు,
అవును షీలా, మనం మిర్రర్స్ పెట్టాలనుకున్నా కూడా మనం మిర్రర్స్ కూడా పేస్ట్ చేసుకోవచ్చు.
అంటించుకోవచ్చు. చిన్న చిన్న మిర్రర్స్ లాంటివి దొరుకుతాయి మనకి, కుందన్స్, బుటీస్ ఇలాంటివి దొరుకుతుంటాయండి మార్కెట్స్లో. అయితే అవన్నీతో మనం చక్కగా ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు. మనకి ఈ సైజే కాకుండా మనం అగరబత్తీలు అవి పెద్ద పెద్దవి కూడా దొరుకుతుంటాయి అన్నమాట, అవి కూడా తీసుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న బాక్సెస్ కూడా ఉంటాయి ఒక్కోసారి మనకి, అవి వాటి మీద కూడా ఇలాంటి పేపర్స్ కానీ, ఈ పేపరే కాకుండా మనకి వేరే వేరే క్లాత్స్ కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు.
అవును షీలా, మనకి బ్లౌజెస్కి వాటికి చిప్ వర్క్ కోసం తెచ్చుకుంటాం కదా షీలా, మిగిలిన పీసెస్తో కూడా మనము మనం స్పెషల్గా కొనాల్సిన అవసరం కూడా లేదు షీలా, ఎలాగో ఇంట్లో ఉంటాయి, అవి వేస్ట్ కాకుండా మనం ఇట్లా రీయూస్ కూడా చేసుకోవచ్చు.
అన్ని కలర్స్ మిగిలిపోతూ ఉంటాయి.
మనకి ఎక్కడ ఎలా ఇష్టం ఉంటే అలాగా పెట్టుకోవచ్చు డిజైనర్గా. నేను అన్ని గ్రీన్ తీసుకుంటున్నాను షీలా.
ఓకే,
ఇందులో ఫ్లవర్స్ పెట్టాలంటే మనకి ఇలా హాలోగా ఉంది కదా షీలా, సో మనం పెడితే ఆ ఫ్లవర్స్ గ్రిప్ ఉండదు, పడిపోతుంటాయి. దానికోసం అని చెప్పేసి నేను స్పెషల్గా ఈ శాండ్ తీసుకున్నాను. ఇసుకని తీసుకుంటే మనం దీంట్లో పోసేసుకుంటే మనకు గ్రిప్ ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ క్లోజ్డ్గా ఉంది కదా షీలా, అందుకని చెప్పేసి ఇందులో పోసుకోవచ్చు మనం.
నేను
ఇందులో మనం ఇప్పుడు ఇది మనకి కొద్దిగా వెయిట్ వచ్చేసింది, సో మనకు బ్యాలెన్స్ ఉంటుందన్నమాట నిలవటానికి.
వెయిట్ వచ్చింది. ఓకే, ఇంకెందులో ఫ్లవర్స్ పెట్టుకోవడం అంతేనా?
అందులో ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు షీలా.
సో సింపుల్ అండి, పిల్లలు కూడా చక్కగా చేసేయచ్చు.
సింపుల్ అండ్ స్వీట్. అలాంటిది నేను తయారు చేసింది ఒకటి తీసుకొచ్చాను షీలా, మీకు చూపిస్తాను
ఓకే అండి.
షీలా. నేను ఒకటి తయారు చేసింది ఇంట్లో తీసుకొచ్చాను షీలా.
ఓకే. ఓకే, ఇందులో ఫ్లవర్స్ కూడా పెట్టారన్నమాట.
అయితే
బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ బాగుంది. ఓకే అండి.
షీలా నేను గ్రిప్ పర్పస్ ఇక్కడ నేను వేస్ట్ బ్యాంగిల్స్ మన ఇంట్లో ఉంటాయి కదా షీలా, అలా కూడా ఇష్టం అనుకుంటే మనకి ఇంట్రెస్ట్ ఉంటే పేస్ట్ చేసుకోవచ్చు.
ఆహా,
ఇప్పుడు చిన్నపిల్లలు బ్యాంగిల్స్ కొన్ని చిన్నగా అయిపోతాయి, సో వాటిని మనం వేస్ట్ చేయకుండా కూడా మంచి గ్లిటరీగా పెట్టుకోవచ్చు, ఇక్కడ డిజైనర్గా పెట్టుకోవచ్చు,
డిజైన్ లాగా ఎడ్జెస్ కొంచెం ఇంకొంచెం డెకరేటివ్గా కనిపించేందుకు మనం బ్యాంగిల్స్ని కూడా పెట్టుకోవచ్చు. లేదంటే లేసులు కూడా దొరుకుతుంటాయి, అవి కూడా పెట్టుకోవచ్చు.
లేసెస్ పెట్టుకోవచ్చు. ఇలాంటి మనకి మిర్రర్తో బ్యాంగిల్స్ ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి, అవన్నీ వేస్ట్ చేయాలనిపించదు మనకు, చిన్నగా అయిపోతాయి. సో వాటిని కూడా మనం వేస్ట్ చేయకుండా ఈ రకంగా మనము మనం పైన గ్లూతో పేస్ట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టచ్చు షీలా, మనము వాజ్లో పెట్టుకోవచ్చు.
అలా పెట్టుకోవచ్చు. సో నైస్ అండి, బాగుంది. మంచి యూస్ఫుల్ ఐటమ్ చూపించారు. Thank you అండి.
Welcome Sheela.
Thank you.